అందరికీ నమస్కారం. మేము పొద్దుటూరు వెటర్నరీ కాలేజ్లో స్టూడెంట్స్. గత 2 రోజులుగా మా కాలేజీలో మేము స్ట్రైక్ చేస్తున్నాము. మా స్టైపెండ్ ఇంక్రిమెంట్ కావాలని చెప్పేసి మేము స్ట్రైక్ చేస్తున్నాము. మా కాలేజే కాదు, రాష్ట్రంలో మిగతా 3 కాలేజీలు వెటర్నరీ కాలేజీల్లో కూడా స్ట్రైక్ అనేది చేస్తున్నారు. స్ట్రైక్ అనేది ఎందుకు చేస్తున్నామంటే, ఎంబీబీఎస్ వాళ్లకు మాకు 2013లో స్టైపెండ్ అనేది ఈక్వల్గా ఉండేది. కానీ ఈ 13 ఏళ్ళలో ఏమైందంటే వాళ్ళకేమో 3 రెట్లు పెరిగింది స్టైపెండ్, మాకు మాత్రం 7,000లోనే ఉంది. ఇంకా వాళ్ళకి ఇప్పుడు అప్రాక్సిమేట్లీ 25,000 వస్తుంది. మాకు కూడా అంతే ఈక్వల్గా స్టైపెండ్ కావాలని చెప్పేసి మేము స్ట్రైక్ చేస్తున్నాము. ఈ సొసైటీలో ఎంబీబీఎస్ వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో వెటర్నేరియన్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంది. ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది ఎంత పెరిగిందో మీకు తెలుసు. మాకు వచ్చే ఆ 7,000 స్టైపెండ్తో మేము వేరే ఇంటర్న్షిప్ సెంటర్కి వెళ్ళి అక్కడ రూమ్ మేము చూసుకొని మేమే ఫుడ్ చూసుకొని ఆ 7,000లో బతకాలంటే అది చాలా కష్టం, మీరే ఆలోచించాలి. కాబట్టి మా ఈ సమస్య ఎంత సమంజసమో మీకు తెలుసు. గవర్నమెంట్ అనేది అఫీషియల్గా జీవో ఇచ్చేంత వరకు ఇంక్రిమెంట్ గురించి మేము ఈ స్ట్రైక్ అనేది చేస్తూనే ఉంటాము. మీరు మీ సపోర్ట్ మాకు ఉండాలి. మా ఈ సమస్య రాష్ట్రం మొత్తం ప్రజలకి తెలిసేలా మీరే చేయాలి. కాబట్టి దీన్ని షేర్ చేయండి. Thank you.